అంతరిక్ష రంగంలో ప్రబల శక్తులుగా పేరున్న అమెరికా, రష్యా, చైనాకు సైతం అందని ద్రాక్ష లాంటి జాబిలి దక్షిణ ధ్రువంపై భారత వ్యోమనౌక కాలుమోపి ఈ నెల 23కు సరిగ్గా ఏడాది. కఠినమైన చోట ల్యాండర్ను సురక్షితంగా దించి సరికొత్త చరిత్రను లిఖించిన భారత్ అంతకు మించిన పరిశోధనలు చేసేందుకు సిద్ధమవుతోంది. సౌర వ్యవస్థ ఆ వెలుపల పరిశోధనలు చేసేందుకు ప్రణాళికలు రచిస్తోంది. 2035 నాటికి సొంత అంతరిక్ష కేంద్రం, 2040 నాటికి చంద్రునిపైకి భారతీయులను పంపాలన్న ప్రధాని మోదీ సూచనలపై కసరత్తులు చేస్తోంది.
జాబిల్లి దక్షిణ ధ్రువంపై భారత వ్యోమనౌక కాలుపెట్టి ఈ నెల 23కు సరిగ్గా ఏడాది కానుంది. 2019లో చంద్రయాన్ 2 నిరాశతో పాఠాలు నేర్చుకున్న భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో గతేడాది జులై 14న చంద్రయాన్ 3 ప్రయోగాన్ని నిర్వహించింది. ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోట నుంచి దూసుకెళ్లిన బాహుబలి రాకెట్ LVM3 M4 విజయవంతంగా భూ కక్ష్యలోకి చేరింది. మరుసటి రోజు తొలిసారి దీని కక్ష్యను పెంచారు. ఇలా 18 రోజుల వ్యవధిలో దశల వారీగా 5 సార్లు కక్ష్యను పెంచారు. ఐదో భూ కక్ష్య పూర్తయిన అనంతరం జాబిల్లి దిశగా ప్రయాణానికి గాను ఆగస్టు 1న ట్రాన్స్ లూనార్ కక్ష్యలోకి ప్రవేశపెట్టారు. అక్కడి నుంచి ఆగస్టు 5న విజయవంతంగా చంద్రుడి కక్ష్యలోకి చేర్చారు. క్రమంగా కక్ష్యలను తగ్గిస్తూ చందమామకు చేరువ చేశారు. ఆ తర్వాత ఆగస్టు 17న ఈ వ్యోమనౌకలోని విక్రమ్ ల్యాండర్, ప్రజ్ఞాన్ రోవర్తో కూడిన ల్యాండర్ మాడ్యూల్ ప్రొపల్షన్ మాడ్యూల్ నుంచి విజయవంతంగా విడిపోయింది. సొంతంగా చంద్రుడి కక్ష్యలో పరిభ్రమించింది. ఆ తర్వాత రెండుసార్లు డీఆర్బిట్ ప్రక్రియలు చేపట్టి ల్యాండర్ను జాబిల్లి ఉపరితలానికి దగ్గర చేశారు. 41 రోజుల ప్రయాణం తర్వాత గతేడాది ఆగస్టు 23న విక్రమ్ ల్యాండర్ను విజయవంతంగా జాబిల్లి దక్షిణ ధ్రువంపై దించారు. అంతరిక్ష రంగంలో ప్రబల శక్తులుగా పేరున్న అమెరికా, రష్యా, చైనాకు సైతం అందని ద్రాక్ష లాంటి జాబిల్లి దక్షిణ ధ్రువంపై భారత వ్యోమనౌక కాలుమోపి సరికొత్త చరిత్ర సృష్టించింది. కొద్దిసేపటి తర్వాత ల్యాండర్లో నుంచి ప్రజ్ఞాన్ రోవర్ ర్యాంపు ద్వారా జాబిల్లిపై అడుగుపెట్టింది. అది అక్కడ అటూ ఇటూ తిరుగుతూ సల్ఫర్ ఉనికిని నిర్ధారించింది. ఘనీభవించిన నీటి సంకేతాల కోసం వెతుకుతోన్న క్రమంలో ఇతర మూలకాలను గుర్తించింది. రోవర్ తన పనులు పూర్తి చేసుకున్న తర్వాత దాన్ని ఇస్రో స్లీప్ మోడ్లోకి పంపింది. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు, ప్రైవేటు కంపెనీలు జాబిల్లి దక్షిణ ధ్రువంపై ఆసక్తి చూపడానికి బలమైన కారణముంది. దక్షిణ ధ్రువ ప్రాంతంలో శాశ్వతంగా నీడ ఉండే గిన్నె ఆకారం వంటి క్రేటర్లలో గడ్డకట్టిన నీరు ఉండవచ్చనే అంచనాలున్నాయి. ఆ ఘనీభవించిన నీరు భవిష్యత్తులో వ్యోమగామి మిషన్లు చేపట్టినప్పుడు తాగునీటికి సంభావ్య వనరుగా లేదా రాకెట్ ఇంధనాన్ని తయారు చేయడంలో సహాయపడతాయని భావిస్తున్నారు. ఇందుకోసమే చందమామ దక్షిణ ధ్రువంపై ప్రపంచ దేశాలు ఆసక్తి చూపిస్తున్నాయి.
అంతరిక్ష పరిశోధనలో 1960ల నుంచి క్రియాశీలకంగా ఉన్న భారత్ తన కోసమే కాకుండా ఇతర దేశాల కోసం ఉపగ్రహాలను ప్రయోగించింది. 2014లో అంగారకుడి చుట్టూ కక్షలో ఓ ఉపగ్రహాన్ని విజయవంతంగా ప్రవేశపెట్టింది. చంద్రయాన్ 3 విజయంతో మరింత ఉత్సాహంగా ఉన్న భారత్ అమెరికా సహకారంతో ఈ ఏడాది అక్టోబర్ లేదా అంతకంటే ముందుగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి తన మొదటి మిషన్ కోసం ప్రణాళిక చేస్తోంది. అమెరికా అంతరిక్ష సంస్థ నాసా ఇప్పుడు భారత్తో మిషన్ చేసేందుకు సిద్ధమైందని సైన్స్ రచయిత పల్లవ్ బాగ్లా అన్నారు. కేవలం ఆర్టెమిస్ ప్రోగ్రాంతోనే కాకుండా నాసా ఇస్రో సంయుక్త మిషన్లో భారత వ్యోమగాముల్లో ఒకరిని అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి తీసుకెళ్లాలని కూడా నిర్ణయించుకుందని పేర్కొన్నారు. 2035 నాటికి సొంత అంతరిక్ష కేంద్రం, 2040 నాటికి చంద్రుడిపైకి భారతీయులను పంపాలన్న ప్రధాని మోదీ సూచించిన లక్ష్యం దిశగా ఇస్రో అడుగులు పడుతున్నాయని చెప్పారు. భారతీయులను చంద్రునిపైకి తీసుకెళ్లగల భారీ లిఫ్ట్ రాకెట్పై కూడా దేశం కృషి చేస్తోందని తెలిపారు. దానికి తోడు అంగారక, శుక్రగ్రహాలకు సంబంధించిన మిషన్లను కూడా రూపకల్పన చేస్తోందని బాగ్లా చెప్పారు. చంద్రయాన్ 3 సాఫ్ట్ ల్యాండింగ్ తర్వాత భారత్ ఆధునిక సూపర్ పవర్ గా మారిందని తెలిపారు. ఇప్పుడు చాలా మంది భారతీయులు కేవలం వ్యోమగాములుగానే కాకుండా అత్యంత సవాల్తో కూడుకున్న అంతరిక్ష సాంకేతిక రంగంలోకి ప్రవేశించాలని ఆకాంక్షిస్తున్నారని తెలిపారు.
That particular soft landing opened many doors for India's space agency. India's Prime Minister, Shri Narendra Modi, subsequently tasked the Indian Space Research Organization to make an Indian space station by 2035 and to land an Indian on the moon by 2040. The glorious success of Chandrayaan 3 mission, which soft landed closer to the south pole of the moon, has literally opened the floodgates for India for exploring the solar system and beyond.
మరోవైపు చంద్రయాన్ 3 జాబిల్లిపై అడుగుపెట్టిన 2 వారాలలోపే సూర్యుడిని అధ్యయనం చేసేందుకు ఉద్దేశించిన ఆదిత్య L1ను ఇస్రో విజయవంతంగా ప్రయోగించింది. భూమి నుంచి దాదాపు 9,30,000 మైళ్ల దూరంలోని లంగ్రాంజ్ పాయింట్కు ఈ ఏడాది జనవరిలో చేరుకుంది. ఆ తర్వాత L1 కేంద్రంలో స్థిరపడ్డ వ్యోమనౌక అక్కడే కక్షలో తిరుగుతూ సూర్యుడిని అధ్యయనం చేస్తోంది. ఈ విజయాలతో జోష్లో ఉన్న ఇస్రో సౌర వ్యవస్థ ఆ వెలుపల పరిశోధనలు చేసేందుకు ప్రణాళికలు రచిస్తోంది.